తనుజ యొక్క గొప్ప మనసు మరొకసారి బయటపడింది. ఇది అసలు విషయానికి వస్తే లైవ్లో సుమన్ శెట్టి, తనుజ వీళ్ళిద్దరూ మాట్లాడుకుంటున్నారు. ఇక ఇందులో భాగంగానే సుమన్ శెట్టి అంటున్నాడు, తనుజ నిజంగా నేను ఏదో అనుకున్నానబ్బా, కానీ అంత పేషెన్సీ నీ అంత సహనం కూడా బిగ్ బాస్ హౌస్లో ఏ అమ్మాయికి లేదు. నిజంగా నేను ట్రూగా చెప్తుంది ఏంటంటే నాకంటూ ఒక చెల్లి ఉంటే నీలాగా ఉండాలి. నిజంగా ఏ విషయంలో అన్నా కానీ నీ సంస్కారం కానీ నువ్వు మాట్లాడే విధానం కానీ నాకు చాలా బాగా నచ్చుతుంది అంటూ సుమన్ శెట్టి తనుజకి చెప్పుకొచ్చాడు. అలాగే సుమన్ శెట్టి తనుజ అని అంటున్నాడు, ఈ వారం ఎవరిని నామినేషన్ చేయాలో నాకు అర్థం కావట్లేదు తనుజ, ఎందుకంటే ఈ వారం ఎవరి దగ్గర కూడా నాకు చెప్పడానికి ఎలాంటి పాయింట్స్ లేవంటూ సుమన్ శెట్టి తనుజకి చెప్తుంటే తనుజ అంటుంది, అన్న ప్రతిరోజు ఏదో ఒక పాయింట్ అనేది మనకు దొరుకుతుంది. సో వారం రోజుల్లో ఎవరు ఏం తప్పులు చేశారనేది మనం కరెక్ట్గా గుర్తుపెట్టుకుని అదే పాయింట్ మీద మనం మాట్లాడితే అవతల మాట్లాడడానికి కూడా భయపడాలి. అందుకే ప్రతిరోజు కూడా నువ్వు కరెక్ట్గా అబ్జర్వేషన్ చేయాలి. ముఖ్యంగా వీకెండ్ వచ్చిన నాగార్జున గారు ఏదైతే ఎవరినైతే మాట్లాడతారో దాన్ని బట్టి నువ్వు నామినేషన్ పాయింట్ అనేది నెత్తికొచ్చుకుని అంటూ క్లియర్ కట్గా అనాలిసిస్ చేసి మరీ చెప్తుంది తనూజ. ఇక ఇందులో భాగంగా సుమన్ అంటున్నాడు, ఏమోరా నాకైతే ఎవరిని చేయాలో అర్థం కావట్లేదంటే తనూజ నువ్వు ఎందుకు భయపడుతున్నావు, నువ్వు దేనికి భయపడొద్దు. సో నువ్వు గేమ్ అయితే చాలా బాగా ఆడుతున్నావు అన్న, అండ్ అలాగే నువ్వు నాగార్జున సార్ వచ్చినప్పుడు కూడా చాలా బాగా మాట్లాడుతున్నావు. నువ్వు ఇలాగే నీ గేమ్ని అలాగే నువ్వు మాట్లాడే విధానాన్ని కంటిన్యూ చేయి, ఎవరికి భయపడొద్దు. సో ఈరోజు నువ్వు ఎవరినైతే నామినేషన్ చేయాలనుకుంటున్నావో నువ్వు వాళ్ళకి కరెక్ట్ పాయింట్ చెప్పి ఆర్గ్యుమెంట్ చెయ్యి. వాళ్ళు ఎంత గొంతు చించుకుని అరిసినా సరే నువ్వు కూడా ఎక్కడ తగ్గొద్దన్నా అంటూ సుమన్ శెట్టికి మంచి భరోసా, మంచి బూస్టప్ ఇచ్చిందని చెప్పాలి. ఏదేమైనా సరే తనుజ అని నామినేషన్ చేసిన సుమన్ శెట్టి ఏకంగా లైవ్లో నీలాంటి అమ్మాయి ఉండదు, నీ సహనానికి నా జోహార్ అంటున్న దానిపై మీరేమంటారనేది కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. మరి నీ లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye. Have a nice day.